ఎన్నికల్లో అలివి మాలిన హామీలు ఇస్తున్నారు కదా, వాటిని ఎలా తీరుస్తారో మీరు అన్న ప్రశ్నలకు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని అప్పుడు కూటమి పార్టీలు చెప్పిన సమాధానం, సంపద సృష్టిస్తాం, సృష్టించిన సంపద జనాలకు పంచుతాం. సీన్ కట్ చేస్తే ప్రతి మంగళవారం వేల కోట్ల రూపాయల అప్పులు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కేంద్రం నుంచి రావాల్సినవి ఏవేవైతే ఉంటాయో పెండింగ్ అవన్నీ ఇప్పుడు మళ్ళీ కేంద్రం నుంచి ఆ డబ్బులు వస్తూ ఉన్నాయి. వాళ్ళు సెట్ చేసి పెట్టినవి సెట్ చేసి పెట్టిన వస్తూ ఉన్నాయి. మళ్ళీ అమరావతికి ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి ప్రపంచ బ్యాంకు నుంచి వేల కోట్ల రూపాయలు డబ్బులు దాని మీద ఆ పేరు మీద అప్పు తీసుకొని వచ్చి కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన వాటా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఖర్చు పెట్టాల్సిన చోట ఏకంగా గనక అమరావతి అప్పు మీద కేంద్ర బడ్జెట్లోనే కట్ చేసుకుంటారట. అంటే అమరావతి పేరు మీద రాష్ట్ర ప్రజలందరూ అమరావతిలో ఫుల్గా బిర్యానీలు పలావాలు కావాల్సినవన్నీ బ్రహ్మాండంగా వాళ్ళు తింటూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళు మాత్రం వాళ్ళు తింటున్నారని చెప్పి మంచిగా కడుపు కాల్చుకుంటే ఎదురు చూడమని అందరికి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే. ఎందుకు అట్లానంటే వాళ్ళు ఫుల్ తిని కడుపు నిండిన తర్వాత మళ్ళీ మనకి ఏమైనా పెడతారులే అని చెప్పి అమరావతి ఫుల్ డెవలప్ అయిన తర్వాత వాళ్ళు అక్కడ ఆస్తులన్నీ వేరే దగ్గర కొంటారంటే అప్పుడు లాభాలు వస్తాయంట. ఏంటో లాజిక్ లేటో మనకు అర్థం కాదు. కానీ అక్కడ ఇక అన్ని అన్ని అప్పులే, ప్రతి మంగళవారం అప్పే, దాని పేరు మీద అప్పే, ఏవి చూసినా అప్పే. మరి సంపద సృష్టి ఎక్కడ? పోనీ ఇప్పటి వరకు వీళ్ళు చెప్పినటువంటి పింఛన్ పెంచడం తప్ప, ఒకవేళ పింఛను పెంచి వేల లక్షల మందికి పింఛన్లు తీసేస్తున్నారు. మరి ఇంక వీళ్ళు ఏ పథకాన్ని అమలు చేశారు ఇన్ని వేల కోట్ల అప్పు? మళ్ళీ ఈ మంగళవారం ప్రభుత్వ బాండ్లను, సెక్యూరిటీ బాండ్లను వేలం వేసి మూడు వేల కోట్ల రూపాయలు తీసుకొని వస్తున్నారు. ఆల్రెడీ పెట్టారు అప్లికేషన్, మూడు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొని వస్తున్నారు. మళ్ళీ పన్నెండు సంవత్సరాల కాల వ్యవధికి వెయ్యి కోట్లు, పదిహేడు సంవత్సరాల కాల వ్యవధికి వెయ్యి, ఇరవై రెండు సంవత్సరాల కాల వ్యవధికి వెయ్యి కోట్లు, వెయ్యి కోట్లు. సో అఫీషియల్గా మంగళవారం రోజు చేసిన అప్పే దీంతో పదహైదు వేల కోట్లు. పౌర సరఫరాల శాఖకు మళ్ళీ అప్పు తీసుకునే ఐదు వేల కోట్లు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మళ్ళీ ప్రపంచ బ్యాంక్ నుంచి మూడు వేల కోట్లు అంట. మళ్ళీ నాన్ సెక్యూరిటీస్కి సంబంధ నాన్ గ్యారెంటీకి సంబంధించి ఎన్ని చేశారో అవి తెలియదు. ఏంటిది రెండున్నర నెలలు అయింది కరెక్ట్గా, టూ అండ్ హాఫ్ మంత్స్ కూడా అటు ఇటు కాలేదు, డెబ్బై రోజులు అయింది అనుకోండి. ఇన్ని వేల కోట్ల అప్పు, గింత పొడుగు మాటలు చెప్పిరి, ఇన్ని చెప్పిరి, ఇంకా పథకాలు కూడా అమలు చేయలే. మరి ఏమవ్వాలి రాష్ట్రం? ఇహ ఏమవ్వాలి లెక్కనైతే? ఇప్పుడు రాదు ఆర్థిక ఎమర్జెన్సీ, ఇప్పుడు కాదు శ్రీలంక. అమెరికన్ డాలర్లు అప్పు తీసుకొని వస్తున్నారు కాబట్టి ప్రపంచ బ్యాంకు. సో ఈ ఆంధ్రప్రదేశ్ కానీ అమెరికా అయిపోతుందా అప్పులు తీసుకొని వచ్చేస్తే? ఏమైనా అర్థం పర్థం ఉందా? ఎక్కడ సంపద సృష్టి? ఇది ఒక అడుగు కూడా పడలేదే. ప్రతి దానికి ఎదుటి వాళ్ళని మట్టిలో కలిపేయాలి, వాళ్ళని మట్టిలో కలిపేయాలి, మీరందరూ రండి మట్టిలో కలిపేస్తారు, మీరు కలిపేస్తేనే అప్పుడే రాష్ట్రం బాగుపడుతుంది. ఈ చిల్లర వ్యాఖ్యలు తప్పితే ఇంకేమైనా ఉందా?
హ, ఏందో కానివ్వండి, జనాలకు సమ్మగా ఉంటాయంటే మనం చేయలేం. కానీ ఏంది ఇదంతా?